ఆశా వర్కర్లను నోటుకొచ్చినట్లు దూషిస్తున్న బంజర్ PHC హెచ్ఈఓపై చర్యలు. ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. ఆశా వర్కర్లు నోటుకొచ్చినట్లు దూషిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. బంజర పిహెచ్సిలో ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. బంజర పిహెచ్సిలో ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. బంజర పిహెచ్సిలో ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు హెచ్ఈఓలపై చర్యలు. ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు, బంజర్ పిహెచ్సిలో ఆశా వర్కర్లను వేధిస్తున్న డాక్టరు, బంజర్ పిహెచ్సిలో ఆశా వర్కర్లను వేధిస్తున్న హెచ్ఈఓ, ఆశా వర్కర్లను వేధిస్తున్న హెచ్ఈఓ.
ఐటీసీ వాళ్ళకి చెప్పండి, ఈ వాళ్ళకి చెప్పండి, ఏం తెలియదు. ఇప్పుడు అట్టకాదు, తినండి, లేకపోతే లేదు. ఒక మాట చెప్పడానికి ఏమైందండి?
సెలవు అడిగినా కూడా సెలవు ఇస్తలేదు అసలు. ఎన్నిసార్లు డాక్టర్ గారు కూడా అడిగింది, అందరికీ సార్ కూడా ఫోన్ చేసింది, సెలవు అడిగినా కూడా.
ఏం పనికి రావు. నేను 30 సంవత్సరాల నుంచి చేస్తున్నా మేడం అంటే, లేదు నువ్వు చేయట్లేదు పని. ఎవరు చేస్తున్నారు నా పని? నా రిపోర్ట్లు ఎవరు ఇస్తున్నారు? నా గురించి మొత్తం ఎవరు చూస్తున్నారు? గర్భిణీ ఎవరు చూస్తున్నారు? డెలివరీ ఎవరు తీసుకుపోతున్నారు? టీకాలు ఇదిగో నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడి తీసి పడేస్తా. నాకెళ్ళి చూసి మాట్లాడు నువ్వు. నువ్వేంటి తలకాయ వంచుకుంటున్నావు? నాకు బాగాలేదు ఆ రోజు, నేను నీరసంగా ఉన్నా అని ఇట్లా పడిపోవటానికి ఉంటా. నాకు కుర్చీ తెచ్చి నువ్వు బ్యాడు, నీకు సిగ్గుందా అన్న? అట్ట తల వంచుకుంటున్నావు ఎందుకు? నీకు సిగ్గు సారం లేదా? హెచ్ఓ సార్ అంటావు. కలిపేశారు వీళ్ళందరూ ఇంటారని ఒక రూమ్లోకి తీసుకుపోయారు నలుగురు. అదో ఇంకో అమ్మాయి కూడా ఉంది, ఏమైనా అడగండి, నేను అబద్ధం ఆడితే. నా ఆశా వర్కర్ తోటి ఆశ. నీకు సిగ్గు సరం ఉందా?
చెప్పాలి, ఆశకు చెప్పే చేయండి, మంచిగా చేసుకోండి అని చెప్పాలి. వాళ్ళ జీతాలు మాకేం ఇవ్వట్లేదు కదా. అయినా కూడా ఏంటమ్మా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, ఇగో దీన్ని మాత్రం టార్గెట్ చేయాలి, ఇక నుంచి వదిలిపెట్టద్దు. హెచ్వి గారు రండి, మీరు ఈమె టార్గెట్ చేసి ఆమె ఎడిపోతుంది ప్రతి క్షణము ఆమె ఎంటాడాలని చెప్పేసి అనాల్సిన అవసరం ఏముందండి? మేము నైట్ పగలు మాకు టైం అంటూ ఉండదండి. నైట్ డెలివరీ డ్యూటీ చేసి వచ్చినా కూడా మళ్ళీ తెల్లారి మళ్ళీ ఖచ్చితంగా మీ ఊర్లోకి వెళ్ళాలి, సిస్టర్కి చేయాలి పని. కొత్తగా వీళ్ళని ఎమ్మెల్యేహెచ్పీలు పెట్టారు, వాళ్ళకి చేయాలి. మళ్ళీ సూపర్వైజర్లతో వాళ్ళకి చెప్పాలి మీ సమాధానం. ఊర్లో ఎవరికైనా జ్వరాలు ఏమొచ్చినా 5 ఇయ్యాలి పిఎస్లు. మాకు కనీసం తినడానికి కూడా టైం ఉండదు. అలా చుట్టాలు ఎవరైనా చచ్చిపోయారన్నా కూడా సెలవు లేదు, ఏం లేదు, చేయాల్సిందే, మీకు సెలవులు లేవు.
రోజు మోరంపల్లి బంజారా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అమ్మగారు, అట్లాగే హెచ్ఈఓ గారు, అట్లాగే ఏఎన్ఎం కోటమ్మ గారు ఆశాలను అనేకగా అంటే వేరే ఒక బూతుల పద్ధతిలో తిడుతూ వేధింపులకు గురి చేస్తున్నారు. ఏమే, ఓసే, తోసే, రావే, పోవే అనే మాటలతో ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా పని డ్యూటీలు చేసినా డ్యూటీలు చేయలేదని, సెలవు, ఆరోగ్యం బాగలేదు, ఇబ్బంది ఉన్నదని చెప్పినా సరే మీకు సెలవు ఇవ్వాల్సిన మీకు సెలవు లేవు, ఖచ్చితంగా మీరు చేస్తారా చేయరా అని చెప్పేసి ఈ రకమైన ఓ రకమైనటువంటి వేధింపులకు బెదిరింపులకు గురి చేస్తున్నారు. అట్లాగే హెచ్ఈఓ డాక్టరు, అతను పురుషుడు, కనీసం మహిళలు అని చూడకుండా కూడా తన నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి పని టాయిలెట్లు వాళ్ళు బాత్రూంలోకి పోతే వీళ్ళు పోయి బాత్రూంలో నీళ్లు పోసి రావాలట, టాయిలెట్లు పంపులిప్పి రావాలట. అంటే ఆశా వర్కర్ అంటే ఒక బానిసలాగా బాత్రూంలు కడవటం, తోడవటం ఇవి తప్ప మీ పని ఇంతే అనే పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి డాక్టరు, హెచ్వి, ఏఎన్ఎం అనటం వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. కనీసం హెల్త్ బాగలేకపోయినా, జ్వరం వచ్చినా, ఇంట్లో భర్తకు బాగలేకపోయినా, పిల్లలకు బాగలేకపోయినా మీకు సెలవు ఇవ్వం, సెలవు మేము ఇయ్యం, నువ్వు ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి ఓ రకమైనటువంటి బెదిరింపులకు గురి చేస్తున్నారు. దాంట్లో నుంచే ఈరోజు బూర్గంపాడు పిహెచ్లో ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరూ కూడా అనేక ఇబ్బందులకు గురి అయ్యి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ ధర్నా కార్యక్రమం కూర్చోవడం అనేది జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు ఇందుకు బాధ్యులైనటువంటి ఎవరైతే దాడికి పాల్పడినటువంటి ఏఎన్ఎం కుర్చీ లేపి ఒక ఆశా వర్కర్ను కొట్టడానికి వెళ్ళింది. కాబట్టి ఆ ఏఎన్ఎం పైన ఏదైతే డాక్టర్ అమ్మ ఉందో ఆమె ఏమే ఒసే తోసే బాత్రూంలో నీళ్లు పోసిరా, టాయిలెట్ ఇప్పిరా, క్లీనింగ్ చేయాలి అనే ఈ పద్ధతిలో మా పనులు మాకే కాకుండా మేము ప్రతిరోజు గ్రామాల్లో సర్వేలు చేయాలి, మలేరియా ఏమన్నా అట్లాగే టీబీ, ఆ రకంగా వైరల్ ఫీవర్స్ ఇవన్నీ టెస్టులు చేయటం, సంబంధిత వాళ్ళను హాస్పిటల్కి తీసుకురావటం, ఈ పనితో పాటు 10 గంటలకు మళ్ళీ ఆఫీస్కి వచ్చిన తర్వాత పిహెచ్సికి వచ్చిన తర్వాత కూడా ఈ రకమైనటువంటి బానిస లాంటి పనులు కూడా చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కుర్చీలు మొయ్యాలి.
ఈ నేపథ్యంలో ఈరోజు డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పి వారిపై చర్యలు తీసుకోవాలనే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది.
సరే.